చిట్వేల్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమం పేరిట కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మధ్యాహ్నం చిట్వేల్ మండలం చర్లోపల్లి గ్రామం నందు రాములవారి గుడి వద్ద స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం గ్రామస్తులతో కలిసి రచ్చబండ కార్యక్రమం నిర్వహించిన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, నియోజకవర్గ ఇన్ఛార్జ్, మాజీ శాసనసభ్యులు కురుముట్ల శ్రీనివాసులు. కార్యక్రమంలో మండల కన్వీనర్ చెవ్వు శ్రీనివాసులు రెడ్డి, సీనియర్ నాయకులు ఎల్వి మోహన్ రెడ్డి, సర్పంచ్ ఉమామహేశ్వర్ రెడ్డి, ఎంపీపీ చంద్ర, జిల్లా యువజన విభాగం అధ్యక్షులు శివారెడ్డి, మదినేని వెంకటరెడ్డి, లింగం లక్ష్మీకర్, పుల్లంపేట మండల కన్వీనర్ ముస్తక్, జడ్పీటీసీ రామ్నాథ్, విజయ్ కుమార్ రెడ్డి, పెనగలూరు మండల కన్వీనర్ చక్రపాణి, యువజన విభాగం మండల అధ్యక్షుడు సుబ్రహ్మణ్యం రెడ్డి, వాలంటీర్స్ విభాగం నియోజకవర్గ అధ్యక్షులు పుచ్చకాయల శివశంకర్, స్థానిక నాయకులు పెంచలయ్య, సుబ్బారాయుడు, తేజ, హరియాదవ్, ఓబినేని శివ, రాజేష్, మల్లిక, ఈశ్వరయ్య, వెంకట సుబ్బయ్య, మేకల సుమంత్, మంద సుధాకర్ మరియు చిట్వేల్ మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.